హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఒక కప్పుడు అటుకులతోటి సాఫ్ట్గా టేస్టీగా ఉండే బజ్జీలు చేసుకుందాం. బజ్జీలకి మనం రెగ్యులర్గా మైదా పిండి ఒకటే వాడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా కొంచెం అటుకులు వేసుకుంటే బజ్జీలు సూపర్ టేస్టీగా వస్తాయి. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కప్పుడు అటుకులు తీసుకోవాలి. ఇవి సుమారుగా ఒక 100 గ్రామ్స్ తీసుకుంటున్నాను. వీటిని ఒక గిన్నెలో వేసి 2-3 సార్లు బాగా మంచినీళ్ళతో కడిగేసుకోవాలి. ఇలా కడుక్కోవడం వల్ల అటుకులు కొద్దిగా మెత్తగా అవుతాయి. అటుకులు వేసుకోవడం వల్ల ఈ బజ్జీల్లో మనం రెగ్యులర్గా తినే బజ్జీ కంటే కూడా కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అటుకుల్లోని నీళ్లు మొత్తం వంపేసుకుని ఒక మిక్సీ జార్ తీసుకుని అటుకుల్ని ఆ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఎక్కడా నీరు అనేది లేకుండా చూసుకోండి. నీళ్ళు ఎక్కువగా ఉంటే పిండి పలచగా అయిపోతుందనమాట. ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా తీసుకుని అదే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే కప్పుతో ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. పెరుగును కూడా సేమ్ అదే మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని కూడా మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు. గ్రైండ్ చేసుకునేటప్పుడు పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా గ్రైండ్ చేసిన తర్వాత లోడ్ ఎక్కువగా అనిపిస్తే సగం తీసుకొని సగం సగంగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అటుకులు మరీ మెత్తగా అవ్వాలని ట్రై చేయొద్దు, అవి కొంచెం బరకగా ఉంటేనే బాగుంటాయి. ఇదిగోండి, ఇప్పుడు ఆ పిండిలో చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 4-5 పచ్చిమిరపకాయలని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం తరుగు, అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఈ పిండిలో ఇంకా కావాలనుకుంటే కరివేపాకు, కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, పిండి మొత్తం ఇలాగా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. బేకింగ్ పౌడర్ వేసిన వెంటనే కొద్దిగా ఒక స్పూను వాటర్ వేయాలి పౌడర్ మీద, అప్పుడు బాగా యాక్టివేట్ అవుతుంది. ఇదిగోండి చూడండి, బబుల్స్ అయితే వస్తున్నాయి. సో ఇది బాగా యాక్టివేట్ అయినట్టు. బేకింగ్ పౌడర్ బజ్జీలు వేసే ముందు మాత్రమే కలుపుకోవాలి. ఇప్పుడు బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత పిండిని బాగా బీట్ చేసుకోవాలి. మీరు ఎంత బాగా బీట్ చేస్తే బజ్జీలు అంత టేస్టీగా వస్తాయి. ఇదిగోండి, పిండి ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని మనం బజ్జీలు వేసేసుకోవడమే. మీకు పిండి కొంచెం పలచగా అనిపిస్తే మైదా పిండి కొంచెం యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని కొంచెం కొంచెం పిండిని ఇలా బాల్స్లా వేసేసుకోవడమే. పిండి ముద్ద ఆయిల్లో కిందకి వెళ్ళిపోతుంది. ఒకవేళ అవి అతుక్కున్నట్లయితే జస్ట్ ఒక్కసారి అలా కదిలిస్తే సరిపోతుంది, పైకి వచ్చేస్తాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి సింపుల్ అండ్ ఈజియెస్ట్ వీడియోస్ అన్నీ మీకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి నోటిఫికేషన్లో. ఈ బజ్జీలను చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిగ్గా వేగవు. ఇదిగోండి, చక్కగా కలర్ వచ్చేసాయి కదా, వీటిల్ని నెమ్మదిగా తీసేసుకోవడమే. అలాగే మిగిలిన పిండి అంతా కూడా ఇలా బజ్జీలు వేసేసుకోవడమే. ఫైనల్గా మన అటుకులతో బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఏదైనా స్పైసీ పచ్చడితో కానీ టమాటా పచ్చడితో కానీ తింటే చాలా బాగుంటుంది. చూడండి, బజ్జీని నొక్కగానే ఎంత సాఫ్ట్గా విరిగిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. క్రిస్పీగా మెత్తగా సూపర్గా ఉన్నాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching. Tata.